హలో, ఈరోజు వచ్చేసి నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. వాటికి ఫస్ట్ ముందర ఇలా కట్ చేసుకొని ఇలా హోల్స్ పెట్టుకొని కట్ చేసి పెట్టుకున్నాను. అన్నిటినీ ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఆయిల్ ఆయిల్ వేడెక్కింది. ఆయిల్ వేసుకున్న ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్కొక్కటి దీంట్లో వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి అన్నింటినీ. ఇట్లా ఒక సెక్కెళ్ళి కాయి కాలిన తర్వాత మరొకెళ్ళి తిప్పుకుంటూ ఫ్రై చేసుకుంటాను. దీనికి అవి ఫ్రై అయిన తర్వాత దీనికి మసాలా ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. కొంచెం కొబ్బరి, జీలకర్ర, కారపొడి, వెల్లుల్లి, టేస్ట్కు తగినంత సాల్ట్, వీటిని అన్నింటినీ మిక్సీ పట్టుకోవాలా. ఇలా పౌడర్ని చేసి రెడీగా పెట్టుకొని ఉండాలి. ఇట్లా ఒక్కొక్క సైడు ఒక్కొక్కసారి తిప్పుకుంటూ ఉంటే త్వరగా వేగిపోతాయి. నిదానంగా కొంచెం ఇట్లా విరగకుండా నిదానంగా తిప్పుకుంటే మనకు బాగా అంత కా నీట్గా మొత్తం చేదు లేకుండా వేగిపోతాయి. కాకరకాయ చేదంటారు కానీ మంచిది కదా తినడం వల్ల. ఇలాగే డైరెక్ట్ తింటే ఇంకా మేలు అనమాట. దీనిలో పైన అంతా అదెల్లా గీకకుండా దానికి ఉండేదల్లా ఇట్లే డైరెక్ట్ వేసేసాను నేనైతే. ఇలా అన్నింటిని ఫ్రై చేసుకొని ఫస్ట్ నేను ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను. మనము ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాం కదా, అది వచ్చేసి ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇలా కొంచెం వేగిన తర్వాత మనం ఇవి యాడ్ చేసుకోవాలి. ఆ పక్కకు తీసి పెట్టుకున్నాం కదా కాకరకాయలను, వాటిని మొత్తం బాగా కలిసేటట్టు బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. అప్పుడు కారము ఉప్పు అనేది కాకరకాయలకు బాగా పడుతుంది.
ఈ కాకరకాయ ఫ్రై వచ్చేసి నాకు మొత్తం టైం వచ్చేసి సిమ్లో ఉడికించుకున్నాను. మొత్తం ఫ్రై అయ్యేసరికి నాకు forty five to fifty minutes పట్టింది. ఎందుకంటే అంత బాగా వేగాలి కాబట్టి, చేదు అనేది లేకుండా మొత్తం పోవాలి కాబట్టి ఎక్కువసేపు ఫ్రై చేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనము ఇవి పక్కకు తీసి మనం కారపొడి అంతా యాడ్ చేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ బాగా దీనికంతా అయ్యేటట్టు పట్టించుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలా. మొత్తం వన్ అవర్ టైం అయితే పడుతుంది. అన్నము, నెయ్యి ఇంకా కాకరకాయ ఫ్రై చేసుకొని కలుపుకొని తింటే చాలా టేస్ట్ ఉంటుంది.